ఏసుక్రీస్తుని కన్న తల్లి రోమా సైనికుడితో పడుకొని ఏసుని కంది అని మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయాను నేనేమన్నానంటే బైబిల్ గ్రంథాన్ని బూతు పుస్తకం వండడానికి నోరెలా వస్తుందిరా నీకు మరి మీ పురాణాల్లో ఉన్నవేంటి అవి బూతులు కాదా అన్నాను దాని మీద ఒక కేసు పెట్టారు మీరు నమ్మండమ్మా నరకం ఎలా ఉంటుందో చూపించారు నాకు ఏడు రోజులు కటింగ్ వాళ్ళు ఇలా అనుకుంటున్నారా గుంటలతో వినట్లుగా అక్కడ కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం కట్ చేశారు నన్ను ఆ జైలు అధికారి ఒక ఆయన ఏమన్నాడు తెలుసా అందరూ వినాలి ఎరా లంజా కొడుక బ్రిటిష్ వాళ్ళు మీ అమ్మతో కలిస్తే పుట్టి వేరను అని అన్నాడు నేను ఎర్ర టెండర్లో నిలబెట్టి ఇలా చాలా కష్టం అనిపించింది నేను ఎవరింట్లో దొంగతనం చే ఎవరి మీద దాడి చేయాల చంపమని చంపబడి నేను ఎవరిని కించపరచలా ఎవరిని అవమానించలా ఉన్నది న్యాయం మాట్లాడినందుకు ఏడు రోజుల పాటు నా బిడ్డలకు దూరంగా నేను జైల్లో ఉన్నాను అన్నలకి కృతజ్ఞతలు చెప్తున్నాను ఎందుకంటే క్రీస్తు విషయమై నింద అనుభవించుట నాకు శ్రమ అనుభవించటం నాకు మేలాయను అన్నట్లుగా నా తల మీద ఉన్న జుట్టును మాత్రమే తీయగలిగారు కానీ నా ఆత్మవిశ్వాసాన్ని కించిత్తు కూడా కదిలించలేకపోయారు ఎవరు కూడా